మెగాస్టార్ Chiranjeevi గారి గారాల కోడలు ఉపాసన కొణిదెల ఈ మధ్యన కవల పిల్లలకి జన్మనిచ్చిన విషయం మనందరికీ తెలిసిందే. ఒక ఆడబిడ్డకి అలాగే ఒక మగబిడ్డకి జన్మనిచ్చేసింది కవల పిల్లలకి. అయితే మనందరికీ తెలిసిన విషయమే, Chiranjeevi గారి ఇంట్లో ఇప్పటి వరకు కూడా ఒక వారసుడు కూడా పుట్టలేదు. ఆ వారసుడిని అయితే ఉపాసన కొణిదెల అయితే Chiranjeevi గారి కల నెరవేరించేసింది మొత్తానికి. ఇంకా వారసుని ఎత్తుకొని అయితే కొన్ని ఫొటోస్, బ్యూటిఫుల్ ఫొటోస్ దిగడం జరిగింది. ఆ ఫొటోస్ సోషల్ మీడియా వేదిక Chiranjeevi గారు అయితే షేర్ చేసుకున్నారు. నా కోడలు నా కల నిజం చేసేసింది, మొత్తానికి మా ఇంటికి వారసుడు వచ్చేసాడు, ఉపాసన కొణిదెల మా ఇంటికి ఒక దేవత అంటూ ఈ విషయం అయితే ఇంక చెబుతూ అయితే Chiranjeevi గారు చాలా ఎమోషనల్ అవుతూ రావడం జరిగింది. మొత్తానికి మా ఇంటికి వారసుడు రాడనేసి అనుకున్నాను, కానీ మొత్తానికి నా కోడలు నెరవేరించేసింది అంటూ కొన్ని బ్యూటిఫుల్ ఫొటోస్ అయితే మనవడిని పట్టుకున్న వారసుడు అంటూ బ్యూటిఫుల్ ఫొటోస్ సోషల్ మీడియా వేదికగా షేర్ చేసుకున్నారు Chiranjeevi గారు. ఆ ఫొటోస్ ఇప్పుడు నెట్టింట్లో వైరల్గా మారుతున్నాయి. అలాగే ఉపాసన కొణిదెల అలాగే చరణ్ కూడా వీళ్ళిద్దరు కూడా కవల పిల్లలు ఎత్తుకొని అయితే కొన్ని బ్యూటిఫుల్ ఫొటోస్ దిగడం జరిగింది. ఇంకా ఒక్కసారిగా కవల పిల్లలతో పాటు వారసుడు కూడా ఇవ్వడంతో Chiranjeevi గారి ఇంట్లో ప్రతి ఒక్కరు కూడా చాలా హ్యాపీగా ఉన్నారని చెప్పవచ్చు. అయితే Chiranjeevi గారి ఇంట్లో అందరూ కూడా ఆడపిల్లలు పుడుతున్నారు, మా ఇంట్లో లేడీస్ హాస్టల్ లాగా ఉంది అంటూ ఒకప్పుడు Chiranjeevi గారు చెప్పడం మనందరికీ తెలిసిందే. కానీ మొత్తానికి ఆ కళ నెరవేరించేసింది ఉపాసన కొణిదెల. ఇంకా వారసుడు రావడంతో Chiranjeevi గారి ఆనందానికి హద్దులు లేవు. ఇంకా ఈ విషయం కూడా వారసుడు పుట్టాడు అంటూ అభిమానులతో కూడా ఈ విషయం షేర్ చేసుకుంటూ Chiranjeevi గారు చాలా హ్యాపీగా అయితే ఫీల్ అవుతూ రావడం జరిగింది. ఇంకా చరణ్ ఉపాసనల జంట ఇంకా కవల పిల్లలని వారసుడు కూడా ఇవ్వడంతో అయితే చరణ్కి ఉపాసనకి మొత్తానికి అయితే Chiranjeevi గారి కళ నెరవేరించేశారు, వారసుడు వచ్చేసాడు అంటూ చరణ్ ఉపాసనకి కంగ్రాచులేషన్ అంటూ బెస్ట్ కామెంట్స్ తెలియజేసుకుంటూ రావడం జరిగింది అభిమానులు అందరూ కూడా సోషల్ మీడియా వేదిక. మొత్తానికి ఏదేమైనా సరే ఉపాసన అయితే వారసుని ఇవ్వడంతో Chiranjeevi గారు అయితే మరణని ఎత్తుకుని వారసుడిని ఎత్తుకొని మొత్తానికి నా కోడలు నా కళ నెరవేరించేసింది అంటూ కొన్ని బ్యూటిఫుల్ ఫొటోస్ షేర్ చేసుకుంటూ రావడం జరిగింది వారసుడితో Chiranjeevi గారు.